ఆనంద్ చక్రపాణి గారు అంటే దాస్ టైంలోనే అయ్యాడు.
Yes sir.
తర్వాత ఇక్కడ మన నారదుడి వేషాలు వేసే అశోక్ కుమార్ గారు ఇక్కడి నుంచే వచ్చాడు.
అశోక్ కుమార్ గారు.
చాలా మంది ఇక్కడి నుంచి స్టేట్ బ్యాంక్ లో పనిచేస్తూ కోట శ్రీనివాసరావు యాక్టర్ అయ్యారు. హైదరాబాద్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఇక్కడి నుంచి అయ్యారు.
అవును సార్.
మరి వాళ్ళందరూ మీకు ఇన్స్పిరేషన్ అనిపించలేదు అప్పుడు?
నేను అంత సాహసం చేయలేదు సార్.
అదేలేండి.
సాహసం చేయలేదు. నా ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ సార్.
ఓకే.
నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా కూడా ఈ పిల్లలు నాకు ఎంత సార్, ఫస్ట్ బిగినింగ్లో 835 రూపాయలు పర్ మంత్ నా శాలరీ, 835 రూపాయలు. అది నేను హైదరాబాద్ వదిలిపెట్టి, I mean మా వనపర్తి వదిలిపెట్టి నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన రోజున 15th March 2002లో నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు నా శాలరీ 6,000 రూపాయలు. ఏం బ్రతుకుతాం సార్ దాంతోనే? పిల్లల చదువులు, వాళ్ళ అన్ని ఖర్చులు ఉంటాయి కదా సార్.
అంతే.
కష్టం సార్. అందుకని నేను వెళ్ళలేకపోయాను. ఒకవేళ ఉన్నా వెళ్ళి ఉండేవాడిని కాదేమో, ఎందుకంటే గ్యారంటీ లేదు కదా సార్. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా కూడా లక్ అనేది సహకరించాలి సార్. లక్ సహకరించకపోతే సినిమాల్లో వేషాలు కష్టం. వేషాలే కాదు, ఏ క్యారెక్టర్, ఏ ఫ్రేమ్ అయినా, ఏ క్రాఫ్ట్ అయినా కూడా దానికి అదృష్టం అనేది అవసరం సార్.
ఏ పనైనా, ఏ ఫ్యాకల్టీ అయినా కూడా అదేలేండి. అదే.
ఇప్పుడు మెతుకు మెతుకు పైన తినేవాడి రాసి పెట్టి ఉన్నట్టుగానే ప్రతి పాత్ర పైన కూడా చేసేవాడి పేరు రాసి పెట్టి ఉంటుందని నాకు కలిగిన ఆలోచన సార్.
తినేవాడి పేరు రాసి.
నేను కొంతమంది అగ్ర హీరో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ నుంచే, అంటే dj Tillu release అయిన తర్వాత, బలగం సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు కొన్ని ఆఫర్స్ వస్తున్న సందర్భంలో చిన్న చిన్న సినిమాలు అని చెప్పొచ్చు, చిన్న చిన్న సినిమాలే, చిన్న చిన్న సినిమాలు నాకు ముమ్మరంగా వచ్చాయి. అవి చేస్తున్న క్రమంలో ఒక అగ్ర హీరో గారి సినిమాకి నాకు డేట్స్ అడిగారు. అప్పటికి నేను ఒక చిన్న సినిమాను ఒప్పుకున్నాను. అగ్ర హీరో గారి డేట్స్ వచ్చినప్పుడు అడిగినప్పుడు నేను అది చేయాలి కదా, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా అనే అభిప్రాయంతో ఈ చిన్న సినిమా వాళ్ళను కన్విన్స్ చేసుకొని వాళ్ళని ఒప్పించి మాట తప్పద్దు అని చెప్పేసి, ఎందుకంటే డేట్లు ఇచ్చున్నాము, మళ్ళీ వాళ్ళు అడుగుతున్నప్పుడు మనం డేట్లు వీళ్ళను కాదని ఒప్పుకోకూడదు, అది 100% తప్పది.
మరి అవును, కరెక్ట్ కరెక్ట్.
కన్విన్స్ చేస్తే సరే సార్ అని చెప్పేసి అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సరే వెళ్ళండి సార్, మీకు అది మన చిన్న సినిమా కదా, మేము వేరే చూసుకుంటాం అన్నారు. చూసుకున్నారు. ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది చిన్నది, ఆ సినిమా పోయింది, పెద్ద హీరో సినిమా పోయింది.
పెద్ద హీరో సినిమా పోయింది. ఏ
డేట్లు మళ్ళీ వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు, పోయింది.
ఈ సినిమా పోయింది, ఆ సినిమా పోయింది.
అదంటే ఒక మాదిరి సినిమా. ఈ మధ్య ఒక పెద్ద సినిమా పోయింది నాకు,
ఎలా?
ఒక అగ్రశ్రేణి హీరో గారి డేట్లు చెప్పడం వల్ల. 35 days character, main character. ఈ చిన్న సినిమా ఏం కాదు ఇది, ఇది ఒక మామూలు సినిమానే, మంచి వేషము. ఆ అగ్రశ్రేణి హీరో గారి డేట్లు చెప్పుకోవడం వల్ల ఈ సినిమాకి నేను చేయలేకపోయాను.
ఎవరండి అగ్రశ్రేణి హీరో?
వద్దులే కానీ వద్దు
ఏముంది ఇప్పుడు? ఇప్పుడు మీరేం వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు కదా.
వద్దు
ఇప్పుడు వాళ్ళు ఏదైనా దూషిస్తే పేరు చెప్పకూడదు. మీరేం జరిగింది ఇలా పోయింది సినిమా, ఈ కారణాలు జరుగుతాయి,
అంటే అవి జరుగుతాయి సార్. అందుకే ఇది ఈ రెఫరెన్స్, ఈ సందర్భం, ఈ ప్రస్తావన నేను ఎందుకు తీసుకొచ్చాను అని అంటే, అంటే మెతుకు మెతుకు మీద రాసి పెట్టినట్టే పాత్ర మీద కూడా రాసి ఆ పాత్ర నాకు, ఈ పాత్ర నాకు రాసి పెట్టలేదేమో.
అదే ఇప్పుడు అలాగే మారిపోయినవి చాలా ఉన్నాయి సార్.
ఉంటాయి.
దేవదాస్లో ముందు షావుకారు జానకి
మేడం గారు, అవును, సావిత్రి గారు
నా ఓవర్ నైట్ మారిపోయారు. మిస్సమ్మ సినిమాలో సావిత్రి గారి రోల్ భానుమతి గారు మారిపోయి సావిత్రి గారు వచ్చారు.
భానుమతి గారు వచ్చారు. అదే అదిగా సహజం, అది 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 ఆవిడకి రాసి పెట్టింది కాబట్టి వచ్చింది.
సినిమా ఇండస్ట్రీలో కామన్ గా జరుగుతుంటాయండి. దాంట్లో మీరు దాచుకోవాల్సింది లేదు, మొహమాట పడాల్సింది లేదు. బట్ ఇన్ జనరల్ గా అంటే మీ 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 మాటలు వింటే కనుక ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఒక పడికట్టు జీవితం.
అవును సార్. అందులో నేను అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ లో పనిచేశాను కాబట్టి నాకు కొంచెం ఈ ఒక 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 పద్ధతిలోనే వెళ్ళాలి, డిసిప్లిన్డ్ గానే ఉండాలి అనేటువంటి సిస్టమ్.
ఒక గురువులో అలా
అంటే స్వతహాగా నేను కొంచెం ఆ కేటగిరీకి చెందిన వ్యక్తినే సార్. నా సహజ సూట్ అయింది సార్, అందుకే ఇప్పటికి కూడా నేను ఏదైనా మాట్లాడినా కూడా కొంచెం కమాండ్ గా మాట్లాడినట్టు, ఆర్డర్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు నా వాయిస్ ఉంటుంది.
సూట్ అయింది, ఉద్యోగానికి సూట్ అయింది.
అలాగా నా స్పీచ్ కానీ నా మాట కానీ నేను ఇంట్లో మాట్లాడినా బయట పెడుతున్నా అంటే
అంటే రెండు ఆలోచనలు ఉండవు కదా.
ఉండవు సార్, ఉండవు సార్.
ఇప్పుడు ఒకటే ఆలోచన అన్నప్పుడు మాట అట్లాగే ఉంటుంది.
అంతే సార్. ఆ కమాండ్ చాలా మంది దాన్ని అపార్థం చేసుకుంటారు, కోపడుతున్నాడని, లేకుంటే దురుసుగా మాట్లాడుతున్నాడని, లేకపోతే విసుక్కుంటున్నాడని చెప్పి. ఎందుకు సార్, నాకు పర్సనల్ లైఫ్ లో కూడా ఇటువంటి నాకు బాగా దెబ్బతిన్న అనుభవాలు చాలా ఉన్నాయి. నన్ను అపార్థం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చేసిన తర్వాత రిటైర్ అయిపోయారు.
అవును సార్.
రిటైర్ అయిపోయాక అసలు మీకు ఫస్ట్ అవకాశం ఎలా వచ్చింది మీకు ఆ సినిమా? ఎందుకంటే మీ తత్వానికి 10 మంది దగ్గరికి వెళ్ళి పరిగెత్తి
ఇప్పటికీ కూడా సార్ నేను సెట్ లో ఉంటే నా క్యారెక్టర్, నా పని అయిపోయింది అని అంటే వచ్చి పక్కన కూర్చుంటా కానీ మిగతా ఆర్టిస్టులతో కూర్చొని వాళ్ళతో కలుపుకోలుగా మాట్లాడడము, వాళ్ళతో చనువుగా ప్రవర్తించడము, ఇంకా ఏది లేకపోయినా కనీసం వాళ్ళ పక్కన కూర్చోవడం కూడా చేయను సార్ నేను. నేను కొంచెం దూరంగానే వెళ్ళిపోయి కూర్చుంటాను, ఏకాకి కూర్చుంటాను, ఒంటరిగా కూర్చుంటాను.
అవునా? మరి అది కుదరదు ఇండస్ట్రీ
అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు సార్, సార్ మ్యూటు, అది నాకు నచ్చింది.
ఆ స్టాంపింగ్ వచ్చేస్తే పర్వాలేదు.
అంతే సార్.
ఎందుకంటే ఇంకా మిమ్మల్ని ఎవరు
నేను ఎక్కడ ఇంటర్ఫియర్ కాను సార్, ఎక్కడ ఇంటర్ఫియర్ కాను కాబట్టి నాతో ఏ గొడవ ఉండదు. సర్లే ఆయన ఏదో ఆయన ఉంటున్నాడు కదా ఏకాంతంగా ఉండాలి అని అనుకుంటాను.
మరి మీకు అసలు ఈ సినిమా రంగం అనే దానిలోకి మీకున్న మనస్తత్వానికి, మీకున్న తత్వానికి, మైండ్ సెట్ కి సూట్ కాదు.
సూట్ కాను,
మరి ఎట్లా వచ్చింది మీకు ఛాన్స్ ఇక్కడ?
దైవానుగ్రహం అంతే. నా స్వభావానికి అసలు సూట్ కాను. నేను నిలదొక్కుంటున్నది, నేను నిలబడుతున్నది, నన్ను ఇష్టపడుతున్నది, నా దగ్గర క్యారెక్టర్లు వస్తున్నాయి అని అంటే పర్ఫార్మెన్స్ బేస్డ్గానే వస్తున్నాయి సార్.
అంతేలేండి, అంతే. లేకపోతే ఇక్కడ
అతని పర్సనల్ విషయాలు మనకి ఎందుకండి. కెమెరా ముందు బాగుంటున్నాడు, నేను కెమెరా ముందే నటిస్తాను తప్ప కెమెరా వెనక నటించను సార్. ఆ నటన నాకు రాదు సార్. నేను యథార్థవాదిని సార్, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను.
అదే యథార్థవాది విరోధి అంటారు కదా.
లోక విరోధి కూడా.
లోక విరోధి.
అయితే కొంచెం నా మాట తీరు కఠినంగా ఉంటుందేమో కానీ, అంటే దాంట్లో అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అనే ఫోర్స్ ఉంటుంది తప్ప, అది కొంచెం కొంచెం డిస్టర్బ్ అయినా కూడా ఇరిటేషన్ వస్తుంది అంతే, అంతకు మించి ఇంకోటి కాదు.
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.